Anganwadi tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వీడియోలో బాల సంజీవిని యాప్లో పాస్వర్డ్ మార్చుకోమని చెప్పేసి ఒక పాపప్ వస్తుందని చెప్పేసి అంగన్వాడీ టీచర్స్ చెప్తా ఉన్నారు. సో మనం ఈ వీడియోలో వచ్చేసి ఈ బాల సంజీవిని యాప్కి సంబంధించి పాస్వర్డ్ని ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మనకు యాప్లో ప్రతి ఒక నైంటీ డేస్కి ఒకసారి కూడా పాస్వర్డ్ సెక్యూరిటీ రీజన్స్ వలన మార్చుకోమని చెప్పి వస్తుంది. సో మనకు ఇప్పుడు వాడుతున్నటువంటి పాస్వర్డ్ని అయితే మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడగలరు. మొదటగా చూడండి, బాల సంజీవిని యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఐడి తర్వాత రెగ్యులర్గా మనం రోజు ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేసి ఓపెన్ చేస్తామో ఆ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ టచ్ చేద్దాం. లాగిన్ టచ్ చేస్తే చూడండి, చాలామందికి చూడండి ఇక్కడ your old password has expired, please create new password అని చెప్పేసి వస్తుంది. సో ఇది ఎందుకంటే ప్రతి నైంటీ డేస్కి ఒకసారి కూడా మనకు ఈ విధంగా పాస్వర్డ్ని అయితే సెక్యూరిటీ రీజన్స్ వలన మనకు పాస్వర్డ్ను మార్చుకోమని చెప్పి వస్తుంది. సో మనం ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏందనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలండి. దయచేసి వీడియోని అయితే చివరి వరకు చూడండి. మొదటగా ఇక్కడ ఓకే మీద టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేమ్ దగ్గర అయితే అంగన్వాడీ టీచర్ యొక్క నేమ్ని అయితే ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మొబైల్ నెంబర్ ఉంది కదా, మనం ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ దగ్గర మనం ఈ యొక్క ఆఫీస్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మెయిల్, ఈమెయిల్ అని ఉంది కదా, మనం ఈమెయిల్ను టచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మెయిల్ అనేది మనకు ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, మ్యాండేటరీ కాదు. తర్వాత వచ్చేసి మనకు డిఫాల్ట్ కరెంట్ పాస్వర్డ్ అని ఉంది కదా, మనం రోజు ఏ పాస్వర్డ్తో అయితే ఎంటర్ చేస్తూ ఉన్నామో ఆ పాస్వర్డ్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ న్యూ పాస్వర్డ్ అనేది ఉంది. మనం ఇక్కడ న్యూ పాస్వర్డ్ని ఏం ఎంటర్ చేయాలంటే ఇప్పుడు డిఫాల్ట్ పాస్వర్డ్లో ఏదైతే ఎంటర్ చేసామో దాన్నే సేమ్ మళ్ళీ కూడా మనము కొత్తగా పాస్వర్డ్ పెట్టుకోవాలనుకుంటే అది తీసుకోదు, కొద్దిగా చేంజ్ చేయమని చెప్పి అడుగుతుంది. అది ఇక్కడ చూస్తే మనము ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసి A W C at the rate one two three four ఉంది కదండి. మనం న్యూ పాస్వర్డ్లో కూడా సేమ్ అదే కావాలనుకుంటే అది ఏ విధంగా వస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, అక్కడ చేసిన తర్వాత చివరిలో అయితే స్పేస్ అనేది ఉండకూడదు. స్పేస్ ఇవ్వకోకుండా మనము ఎగ్జాక్ట్గా ఇది నాలుగు ఉంది కదండి, ఆ ఫోర్ దగ్గర పక్కనే మనము ఈ యొక్క క్రసర్ అనేది ఉండాలి. స్పేస్ ఇచ్చి మనం సబ్మిట్ చేస్తే మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు మనకు ఇన్వాలిడ్ అని వస్తుంది. అప్పుడు టీచర్స్ మేము కరెక్ట్గానే పెట్టాము కానీ మాకు ఇన్వాలిడ్ వస్తుందని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ మనకు స్పేస్ అనేది ఇవ్వకూడదు. ఇచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు సేమ్ అదే పెట్టి సబ్మిట్ చేస్తే ఏ విధంగా వస్తుందంటే new password Should not be same as old password, కొత్త పాస్వర్డ్ అనేది పాత పాస్వర్డ్ లాగా ఉండకూడదని చెప్పేసి వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే దాని చివరినైతే ఇంకొక ఫైవ్ని అయితే యాడ్ చేశాను. ఫైవ్ యాడ్ చేసిన తర్వాత ఫైవ్ తర్వాత స్పేస్ లేదు కదండి, స్పేస్ లేకుండా చూసుకోవాలి. నేను జస్ట్ ఇది మీకు అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను. సేమ్ పాస్వర్డ్ని అయితే పెట్టకూడదు. కొద్దిగా ఏదో ఒకటి ఒక అక్షరం పెంచుకోవాలి, లేదంటే తగ్గించుకోవాలి. తగ్గించినా కానీ కూడా మనకు ఎనిమిది లెటర్స్ అయితే మొత్తం ఉండాలి మొత్తము. సో ఇప్పుడు నేను దానికే ఈ విధంగా పెట్టాను. ఇప్పుడైతే తీసుకుంటుంది. లేదా నాకు ఈ పాస్వర్డ్ వద్దనుకుంటే నేను ఇక్కడ ఏడబ్ల్యూడబ్ల్యూ అయినా పెట్టుకోవచ్చు. పెట్టేసి నేను సబ్మిట్ చేస్తాను. సబ్మిట్ చేస్తే చూడండి సక్సెస్ అని చెప్పేసి మనకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత చూడండి మనము న్యూ పాస్వర్డ్తో లాగిన్ అవుదాము. ఐడిని ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ ఉంది కదా, మనం లాగిన్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత చూడండి ఫెచ్చింగ్ లొకేషన్ అని చెప్పి మనకు బఫర్ అవుతూ ఉంది. మనకు డేటా కూడా డౌన్లోడ్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడండి మనకు యాప్ అనేది ఓపెన్ అయ్యింది. ఈ విధంగా వచ్చేసి మనము ఓల్డ్ పాస్వర్డ్ బదులు న్యూ పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే మనం చేయాలండి. Thank you.